Hi friends, welcome to Sitara YouTube channel. కేంద్ర ప్రభుత్వం రైతులకు అదిరిపోయే శుభవార్తనైతే చెప్పింది. పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకం ద్వారా డబ్బులు అనేది కూడా ఇంకా డబ్బులు అనేది కూడా మీ యొక్క ఖాతాలో జమ కాని రైతులు వెంటనే కూడా ఇలా చేశారంటే మీ యొక్క ఖాతాలో డబ్బులు అనేది కూడా జమ అవడం జరుగుతుంది. అలాగే ఈకేవైసీ అనేది కూడా ఈ విధాలుగా మనమైతే వెంటనే కూడా చేసినట్లయితే మీ యొక్క ఖాతాలో నిలిచి ఆగిపోయిన డబ్బులు అనేది కూడా నేరుగా అయితే రైతుల యొక్క బ్యాంకు ఖాతాలో కూడా జమ చేస్తామని కేంద్ర ప్రభుత్వం వెల్లడించింది. పూర్తి వివరాలు అనేది కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా వెంటనే తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట సింబల్ ఉంటుంది. ఆ గంట సింబల్ పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. పీఎం కిసాన్ 16 విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా మార్చి నెలలో అయితే నేరుగా రైతుల యొక్క బ్యాంకు ఖాతాలు కూడా జమ చేయడం జరిగింది. చాలామంది రైతులకి డబ్బులు అనేది కూడా జమ అవ్వలేదు. వెంటనే కూడా అలా జమ అవ్వని రైతులు కింద డిస్క్రిప్షన్లో లింక్ అనేది కూడా పెట్టాను. ఆ లింక్ అనేది కూడా ఓపెన్ చేశారంటే మీ యొక్క డీటెయిల్స్ అనేది కూడా ఎంటర్ చేసి సబ్మిట్ చేయండి. అలా సబ్మిట్ చేశారంటే మీకు పూర్తి వివరాలు అనేది కూడా అక్కడ కనిపిస్తాయి. అలా కనిపిస్తున్న రైతుల ఖాతాలో డబ్బులు అనేది కూడా ఖచ్చితంగా అయితే జమ అవడం జరుగుతుంది. ఒకవేళ మీకు డబ్బులు అనేది కూడా పడనట్లయితే, ఒకవేళ అర్హుల జాబితాలో మీ పేరు లేనట్లయితే వెంటనే కూడా ఈకేవైసీ మొబైల్లో కూడా పీఎం కిసాన్ యాప్ డౌన్లోడ్ చేసి ఈకేవైసీ కంప్లీట్ చేసుకోవచ్చు. ఒకవేళ మీకు తెలియనట్లయితే మీ సేవ దగ్గరలో ఉన్న మీ సేవ దగ్గరికి వెళ్ళారంటే అక్కడ కూడా ఈకేవైసీ అనేది కూడా కంప్లీట్ చేసుకోవచ్చు. అలా ఎవరైతే చేయించుకుంటారో వారి యొక్క ఖాతాలో మాత్రమే పీఎం కిసాన్ 16 విడతకు సంబంధించి పెండింగ్ అమౌంట్ అనేది కూడా నేరుగా రైతుల యొక్క బ్యాంకు ఖాతాలో కూడా జమ చేయడం జరుగుతుంది. అలాగే 17వ విడతకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అనేది కూడా రాబోతుంది. త్వరలోనే ఈ డబ్బులు అనేది కూడా రైతుల యొక్క బ్యాంకు ఖాతాలో కూడా జమ చేస్తామని అయితే కేంద్ర ప్రభుత్వం స్పష్టం చేసింది. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకి మన వీడియోని షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.